రీసెంట్గా కన్నడలో మంచి విజయం సాధించిన చిత్రమే సు ఫ్రమ్ సో. రాజ్ బి శెట్టి నిర్మాతగా తెరకెక్కించిన ఈ సినిమా ఇప్పుడు తెలుగులో డబ్బింగ్ అయి విడుదలకు వచ్చింది. మరి కన్నడ నేలపై మంచి విజయం సాధించిన ఈ చిత్రం తెలుగు ఆడియన్స్ ని ఏ మేరకు ఆకట్టుకుందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. మర్లూర్ అనే చిన్న గ్రామంలో అశోక్కి సులోచన అనే దయ్యం పట్టిందని ఆ గ్రామస్తులు నమ్మడం మొదలు పెడతారు. దీనితో తన కుటుంబం సహా ఆ గ్రామం మొత్తం సులోచన దెబ్బకి భయం పట్టుకుంటారు. దీనితో ఈ సమస్య నుంచి బయటపడేయడానికి రంగంలోకి రవాణా దిగుతాడు. అక్కడి నుంచి కథ ఎలా మలుపు తిరిగింది, తమకు దగ్గరలోనే ఉన్న సోమేశ్వర గ్రామానికి ఉన్న లింక్ ఏంటి, చివరికి ఆ దయ్యం వదిలిందా లేదా, ఆ దయ్యం ఎవరు, గ్రామస్తులు బయటపడ్డారా లేదా అనేది తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ఇంకా ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ చిత్రం తాలూకా ట్రైలర్ చూసినప్పుడు చాలా సహజత్వం కనిపిస్తుంది. నాకు కన్నడ సినిమాలో కాకుండా చాలా రియలిస్టిక్గా కనిపించే మలయాళ సినిమా షేడ్లో అనిపిస్తుంది. మరి ఇంట్రెస్టింగ్గా ఈ సినిమా మొత్తం కూడా ఇదే తరహాలో మంచి క్లీన్ విజువల్స్తో సమాజమే సహజమైన నలేజంతో సాగడం అనేది ఈ తరహా సినిమాలు ఇష్టపడే వాళ్ళని మొదటిగా ఎంగేజ్ చేస్తుంది. అలాగే ఒక చిన్న సెటప్ చేసుకున్న గ్రామంలో అక్కడ మనుషులు వాళ్ళ నడుమ జనరేట్ అయ్యే కామెడీ నుంచి మంచి ఫన్గా అనిపిస్తుంది. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో ఈ అంశాలు బాగున్నాయి. రవాణా పాత్రలో షనీల్ గౌతమ్ అదరగొట్టారు. నీట్ పర్ఫార్మెన్స్తో ఎక్కడ ఎంతలా చేయాలో చాలా బాగా చేసి చూపించారు. అలాగే లీడ్ రోల్ అశోక్ the అయినప్పటికీ రవాణా రోల్కి స్కోప్, అందులో తాను నటించిన విధానం మరింత మెప్పిస్తుంది. అలాగే జేపీ తుమినాడు తన రోల్కి మరీ అంత స్పేస్ లేదు, కానీ ఉన్నంతలో బాగా చేశారు. కానీ క్లైమాక్స్ పోర్షన్లో మాత్రం తన రోల్ మరింత ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. వీరికి వీరితో పాటుగా ఇతర నటినట్లు బాగానే చేశారు. చిన్న పాత్రలో కనిపించిన రాజ్ బి శెట్టి తన పాత్రలో అలరించారు. ఇంకా టెక్నికల్ విషయానికి వస్తే ఈ చిత్రంలో నిర్మాణ విలువలు మాత్రం చాలా బాగున్నాయని చెప్పాలి. మంచి విలేజ్ సెటప్ ని చేసుకున్నారు. ఇందుకు తగ్గట్టుకునే మంచి కెమెరా వర్క్ ఎస్ చంద్రశేఖర్ అందించారు. అలాగే సందీప్ తులసిదాస్ సంగీతం బాగుంది. నితిన్ శెట్టి ఎడిటింగ్ ఇంకా బెటర్గా చేయాల్సి ఉంది. ఫస్ట్ హాఫ్లో స్లో సీన్స్ తగ్గించాల్సింది. ఇంకా తెలుగు డబ్బింగ్ డీసెంట్గా ఉంది. ఇక దర్శకుడు జేపీకి తన మైండ్లో మంచి ఉద్దేశమే పెట్టుకున్నారు. అలాగే హారర్ బ్లాక్ డాప్ లో ఒక సందేశాన్ని చెప్పాలనుకున్నారు. కానీ దాన్ని తెరకెక్కించడంలో మాత్రం ఇంకా జాగ్రత్తలు వహించాల్సి ఉంది. ముఖ్యంగా స్క్రీన్ ప్లే పరంగా దృష్టి సారించాల్సి ఉంది. ఇక మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ సు ఫ్రమ్ సో చిత్రం ఓ రొటీన్ హారర్ కామెడీ సినిమా అని చెప్పాలి. ఒక డీసెంట్ సందేశాన్ని మంచి కామెడీ ఇంకా హారర్ ఎలిమెంట్స్తో చెప్పాలనుకున్న ప్రయత్నం ఇంకా బెటర్గా డిజైన్ చేసి ఉంటే బాగుండేది. అక్కడ కొన్ని కామెడీ సీన్స్ సినిమాలో నేచురల్ సెటప్ ఇంప్రూవ్ చేస్తాయి. కానీ ఓవరాల్ ఏదో మిస్ అవుతున్న అసంతృప్తి మాత్రం ఉండిపోతుంది. సో వీటితో తక్కువ అంచనాలు పెట్టుకుంటే మంచిది.